మార్నింగ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం నారాయణఖేడ్ లో ఉన్నాము. ఇక్కడ great leader, universal crown director Sharanappa sir and Sangamani madam వాళ్ళు ఏదైతే రీసెంట్ గా తీసుకుంటున్నటువంటి ఇంట్లో ఉన్న కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది ఆల్రెడీ సార్ వాళ్ళది. కానీ సారు ఒకప్పుడు దీనికంటే ముందు ఇదే నారాయణఖేడ్ లో ఒక బట్టల షాపులో 13,000, 14,000 రూపాయల శాలరీకి వర్క్ చేసేవాడు. ఆ రోజుల్లో సార్ కూడా ఏ రోజు ఇల్లు కొందామని కలగనలే. కానీ వెస్టీజ్ లో 2 సంవత్సరాల క్రితం అవకాశం తీసుకొని ఈ రోజు 1 ల్యాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటూ, అండ్ ఇక్కడ నుంచి ఒక కారు, అండ్ ఇక్కడ నుంచి ఏదైతే హౌస్ ఫండ్ వస్తుందో దాని ద్వారా ఈ రోజు సార్ అనేది ఇల్లు కట్టబోతున్నాడు. ఆల్రెడీ కొన్నాడు. దీన్ని కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ కాబోతుంది సార్ది. ఏదైతే ప్లాటు ఆల్రెడీ రెండు స్లాబ్లు, రెండు ఫ్లోర్లు వేసినటువంటి దాన్ని తీసుకోవడం జరిగింది. కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ కాబోతుంది. సార్కి ఒకసారి ఎట్లా అనిపిస్తుంది అడుగుదాం. సార్, మీరు ఒకప్పుడు బట్టల షాప్ లో పనిచేసిన